అన్నా చెల్లెలు, అన్నా తమ్ములు, మా ఆడబిడ్డ అందరికీ నా పాదాభివందనాలు. కేసీఆర్ బాబుకు నోటీసులు ఇవ్వడం అంటే యావత్ తెలంగాణ ప్రజల ప్రజల సహనాన్ని పరీక్షించినట్టే. తెలంగాణ ఉద్యమం ఊపిరి మా బాపు. తెలంగాణకు ఎన్నికల బరిలో మీకు ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారని ఈ వేదిక సాక్షిగా నేను డిమాండ్ చేస్తున్నా. విద్యుత్ కోతతో నిరసించిపోయిన రైతన్నలకు విద్యుత్ సరఫరా విధానానికే వణుకు పుట్టించింది మా బాబు. ప్రసవ వేదనతో బిడ్డని కన్నా ఆ తల్లికి తెలుసు తల్లి వేదన ఏంటో.
పేరు చెప్తాను.
నేడు ప్రజల అమాయకత్వాన్ని ఆసరా తీసుకొని తెలంగాణలో పుట్టలు చీములు పెట్టిన పుట్టలో పాము దూరినట్టుగా తెలంగాణలోకి చొరబడి ఈ విధ్వంసాలకు కారకులైన మీ కాంగ్రెస్ నాయకులకు ఇదొక నిదర్శనం. అడవిలో ఉన్న, అసెంబ్లీలో ఉన్న తెలంగాణ బిడ్డలు మా పౌరులే అనే మా కేసీఆర్ సిద్ధాంతం మా బాపుది. అదేవిధంగా సమస్యను శాశ్వతంగా నిర్మూలించకుండా కేంద్ర ప్రభుత్వం చెలాయిస్తున్న ఈ సమస్యను వెలుగులోకి తీసుకువచ్చే వన్య ప్రాణాలను అరణ్యం పేరుతో వేటాడుతున్న ఈ కేంద్ర ప్రభుత్వానిది. స్వార్థ రాజకీయ రంగులతో ప్రభుత్వం అండతో ప్రశ్నించే గొంతులను తూటలతో పాదాలలో వాళ్ళను నలిపివేస్తున్న ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం విధానానికి ప్రజలు చర్మగీతం పాడక తప్పదని ఈ వేదిక మీదుగా నేను వాళ్ళకొక కోరుకుంటున్నా.
Thank you Swaroopa.
తెలంగాణ బిడ్డను విమర్శి విమర్శిస్తే తెలంగాణ యావత్తు ఆడబిడ్డలు కవితక్క తోడు నీడనయ్యి వాళ్ళ అక్కననే ముందు మమ్మల్ని ఫస్ట్ అనాలని మేము వాళ్ళకంత సత్తా ఉంటే మమ్మల్ని ఫస్ట్ అనాలి.
నువ్వు పెద్ద రౌడీ అవి.
కేసీఆర్ నన్న అక్క నన్న గాని ఊరుకునే లేదు. తెలంగాణ బాపును అంటే సహించదే లేదు. ఎంత దూర దూరానికైనా మేము ఎంత దూరానికైనా పోతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ స్వార్థపు రాజకీయాలు వీడి ప్రతిపక్ష నాయకుల మీద విమర్శలు అనేటి యాప్ చేసి ప్రజల సంక్షేమానికి మీరు దారులు వేయాలని కోరుకుంటున్నా. గుంపు గుంపు మేస్త్రి పాలన of చేయాలని మరోసారి కోరుకుంటూ జై తెలంగాణ, జై కవితక్క.
Thank you Swaroopa, thank you.
ఈ అవకాశం ఇచ్చిన మా అధినేత్రి కవితక్క గారికి ధన్యవాదాలు.
ఇప్పుడు గోరిగ నరసింహ గారు ఒక నిమిషం.